విజయనగరం జిల్లా శృంగవరపుకోటలోని సీఐటీయూ ఆధ్వర్యంలో సహారా బాధితులు మహాధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సొమ్మును ఇప్పించాలని కోరుతూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో సహారా బాధితులు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు మేము ఇచ్చాము. ఈ కట్టిన వాళ్ళందరూ ఫేక్ బాండ్లు అంటే ఇది మేము ఇంకెక్కడ మీకు ప్రతి ఒక్క, ఎందుకంటే మేము రిప్రజెంటేషన్ ప్రతి ఒక్క లీడర్కి ఇవ్వడం జరుగుతుందో త్రూఅవుట్ ఇండియా మొత్తం. రేపు ఏ కార్యకర్త అయినా ఏ ఖాతాదారుడైనా చనిపోతే పూర్తి బాధ్యత మీదే అవుతుందని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తాం. మీదే అవుతుంది. మీరు.
దేశవ్యాప్తంగా సహారా బాధితులు గత పన్నెండు సంవత్సరాల నుండి కూడా మా డబ్బులు మాకు ఇప్పించండి మహాప్రభు అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని అడుగుతున్నప్పటికీ ఈ పదేళ్ల బీజేపీ పాలనలో అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ చూస్తాము చేస్తామని చెప్పడం తప్ప వీళ్ళకి ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. ఈవేళ పార్లమెంటు సాక్షిగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మేము డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఖాతాదారులు ఎవరు రావట్లేదని చెప్పేసి పచ్చి అబద్ధాలు పార్లమెంట్ సాక్షిగా చెప్పడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం. దీన్ని సహారా బాధితుల కమిటీ తీవ్రంగా ఖండిస్తామన్నది. మేము ఇప్పటికైనా సిద్ధం, మేము రెడీగా ఉన్నాం. కానీ వీళ్ళ పోర్టలు పెట్టి, తప్పుడు పద్ధతులు పెట్టి, సంతకం లేదనో, కామా లేదనో, పురుషం లేదనో, మీకు సంబంధం లేదనో రకరకాల పేర్లతోని ఎవరికి రూపాయి ఇవ్వకుండా కాలక్షేపం చేస్తున్నారు. అడుగుతుంటే ఎవరైనా గట్టిగా అడిగితే వాళ్ళకి నిర్బంధం పెడుతున్నారు. కాబట్టి ఈవేళ దేశవ్యాప్తంగా పదకొండు పదమూడు కోట్ల మంది బా సహారా బాధితులు ఉన్నారు. మరి ఈ ఈ జిల్లాలో సుమారు రెండు లక్షల మంది వరకు ఇక్కడ ఉన్నారు. ఈ ఈ చుట్టుపక్కల జిల్లాలు శ్రీకాకుళం కావచ్చు, అటు మన్యం పార్వతీపురం కావచ్చు, ఇటు విశాఖపట్నం కావచ్చు, మొత్తం ఇక్కడ కూడా గత రెండు నెలల నుండి జిల్లాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవన్నీ పేదలు వీళ్ళందరూ ఎవరు డబ్బులున్న వాళ్ళు కాదు. వీళ్ళందరికీ ఏదో పిల్లల పెళ్లికి పనికి వస్తేనో, ఏదో కథా కార్యక్రమం పనికి వస్తేనో, ఒక ఆపదకు పనికి వస్తేనో ఈ డబ్బులు డిపాజిట్ చేస్తే ఆ డబ్బులు అడుగుతుంటే నీకు ఐదేళ్ళు పూర్తయింది, ఇంకొక ఐదేళ్ళు రెన్యువల్ చేయడం, ఇంకొక ఐదేళ్ళు రెన్యువల్ చేయడం తప్ప ఎవరికి రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు డిపాజిట్ చేసింది నాకు టైంకి నాకు ఇవ్వాలి తప్ప నీవేమో రెన్యువల్ చేస్తుంటే ఇచ్చే ఉద్దేశమా ఇవ్వబోయే ఉద్దేశమా? తీరా వచ్చేసరికి ప్రజలను తప్పుదారి పట్టించి, పార్లమెంటు తప్పుదారి పట్టించి ఈ రోజేమో మేము ఇస్తే తీసుకోవడం లేదని చెప్పేసి నంగనాచి కబుర్లు ఆడుతున్నారు. కాబట్టి ఇవాళ ఈ పదమూడు కోట్ల మంది భారతదేశంలో ఉన్నాళ్ళు, వీళ్ళు తలుచుకుంటే వీళ్ళ కుటుంబాలు అంతా కలిపితే యాభై రెండు కోట్ల మంది భారతదేశం మొత్తం పైన కుటుంబాలు ఖాతాదారులందరూ కలిపి యాభై అంటే వన్ థర్డ్ జనం వీళ్ళే ఉన్నారు. కాబట్టి ఈవేళ బీజేపీకి, బీజేపీ ప్రభుత్వానికి, అమిత్ షాకి, అమిత్ షా కొడుకు కూడా హెచ్చరించబోతున్నాం. రానున్న కాలంలో ఈ ఖాతాదారులకి, ఏజెంట్లకి న్యాయం జరగకపోతే ఈ సహారా బాధితుల పోరాట కమిటీ ఆధ్వర్యాన దేశవ్యాప్తంగా ఉద్యమిస్తాం, అన్ని రాష్ట్రాల్లో కదులుతాం, కదిలిస్తాం, కూడగడతాం. ఖచ్చితంగా మీకు పేదల మీద అభిమానం ఉంటే మీరు పేదలు, మీ పేదలను ఓటేస్తే మీకు అధికారం వచ్చింది. మీకు అధికారం ఇచ్చినందుకు వీళ్ళకి మంచి చేస్తారా, వీళ్ళని ముంచుతారా? కానీ ముంచే కార్యక్రమం మీరు చేస్తున్నారు. మంచి చేసేది మీ దగ్గర కనబడలేదు. మంచి చేయకపోతే, ఖాతాదారులకు ఆదుకోకపోతే, ఖాతాదారు డబ్బులు ఇవ్వకపోతే ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు. దేశవ్యాప్తంగా దీన్ని విస్తరిస్తాం.